ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో తెల్లరాయి వెలికితీత పనులను గుట్టుచప్పుడు కాకుండా చేస్తున్నారు. పడమర వీరాయిపాలెం రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 8లో వైట్ క్వార్ట్జ్ రాయిని ఎన్ఓసీ లేకుండా ఒక ముఠా బ్లాస్టింగ్ చేసి మరీ వెలికి తీసి తరలించే ప్రయత్నం చేశారు. గతంలో ఇదే ప్రాంతంలో తెల్లరాయిని వెలికి తీయగా సమాచారం అందుకున్న మైనింగ్ రెవెన్యూ అధికారులు ఆ ప్రాంతంలో అనుమానాస్పదంగా ఉన్న వాహనానికి జరిమానా విధించారు. కొన్ని రోజులు గుట్టుచప్పుడు కాకుండా ఉన్న ఆ భూములను కాజేసేందుకు మరో ముఠ ప్రయత్నించడంతో రెవెన్యూ అధికారులు ఇటీవల బోర్డు ఏర్పాటు చేశారు. మైనింగ్ మాఫియా అక్రమార్కులు ఇదే అదునుగా చేసుకుని గత 3 రోజుల క్రితం తెల్లరాయి వెలికితీత పనులను గుట్టుచప్పుడు కాకుండా ప్రారంభించారు. విషయము వెలుగులోకి రావడంతో రెవెన్యూ అధికారులకు తలనొప్పిగా మారటంతో పాటు అధికారుల తీరుపై కూడా ప్రజలు అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నారు. మంగళవారం మార్కాపురం మైనింగ్ రెవెన్యూ అధికారులు మైనింగ్ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఇకనైనా అడ్డుకట్టవేస్తారా లేక మైనింగ్ మాఫియాకు లోబడతారా అనే అనుమానాలు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.